ఈ సమాజం నీ గురించి ఏమనుకుంటుందో వదిలే. ఎందుకంటే అది ఎప్పుడూ ఎవరో ఒకరిని నిందిస్తూనే ఉంటుంది. సముద్రంలో అలలు మధ్యతరగతి వాడి కలలు రెండు ఒకటే. తీరం చేరినట్టే చేరి వెనక్కి వెళ్ళిపోతాయి. నచ్చినప్పుడు ఒకలా, నచ్చనప్పుడు ఒకలా ఉండేవారికి బంధాలు, అనుబంధాల విలువ తెలియదు. అలాంటి వారితో ముడిపడిన బంధం కన్నీళ్లను మాత్రమే కానుకగా ఇస్తుంది. గొప్పతనం అంటే సాధించడమో, సంపాదించడమో, మన వెనుక జనాలను పోగేసుకోవడమో కాదు. మనం మాటల వల్ల కానీ చేతల వల్లగాని ఎవరినీ హింసించకుండా ఉండడం. మన ప్రవర్తన ఎవరి బాధకు కారణం కాకుండా ఉండడం. కొంతమంది మీరు చెప్పే మాటలు ఎప్పుడూ పట్టించుకోకపోవచ్చు గాని ఏదో ఒక రోజు మాత్రం ఖచ్చితంగా గుర్తు తెచ్చుకుంటారు. ఇద్దరు వ్యక్తులు విడిపోవాలంటే అది మూడో మనిషి వల్లే సాధ్యమవుతుంది. అది ప్రేమైనా, స్నేహమైనా, బంధమైన, చివరికి కుటుంబమైనా సరే. నిజం అనే వెలుగు ముందు నింద అనే చీకటి ఎంతో కాలం నిలువదు. అందుకే ఎవరో ఏదో అన్నారని బాధపడకూడదు. కాలమే వారికి తగిన రీతిలో బుద్ధి చెబుతుంది. జీవితమంటే ఏడుస్తూ కూర్చోవడం కాదు. నాకు ఇంతే రాసిపెట్టి ఉందని, నా కర్మ ఇంతే అంటూ నిందించుకోవడం కాదు. జీవితం అంటేనే నేర్చుకోవడం. హద్దుల్లో బ్రతకడం తప్పు కాదు. లేని హద్దును మన చుట్టూ మనమే నిర్మించుకుని దాన్ని దాటలేమేమో అని అపోహలో బ్రతకడం మాత్రం తప్పు. ఎక్కువగా పట్టించుకుంటే ప్రతి ఒక్కటి మనల్ని బాధిస్తుంది. కొన్నింటినైనా వదిలేస్తే ప్రశాంతత మిగులుతుంది. ఈ సమాజంలో అతి తేలికైన పని సలహాలు ఇవ్వడం. ఒకటి అడిగితే ఒక వెయ్యి చెబుతారు. అన్నింటికంటే కష్టమైనది సహాయం చేయడం. వెయ్యి మందిని అడిగితే ఒక్కరు చేస్తారు. ఎంతటి కోటీశ్వరుడైన చివరికి తెలుసుకునేది ఒక్కటే. కేవలం మనీ మాత్రమే మనసుకు సంతోషాన్నిస్తుంది. మనీతో ముడిపడిన బంధం మనీ ఉన్నంతవరకే దగ్గరగా ఉంటుంది. మనసులతో ముడిపడిన బంధం మనిషి ఉన్నంత వరకు తోడుగా ఉంటుంది. జీవితాన్ని అర్థం చేసుకున్నవారు ఎక్కువగా ఒంటరితనాన్ని ఇష్టపడతారు. ఎందుకంటే ఈ ప్రపంచంలోకి ఒంటరిగానే వచ్చాం, మళ్లీ ఒంటరిగానే పోతాం. నీ ఆలోచన మార్చుకో, నీ అలవాటు మారుతుంది. నీ అలవాటు మార్చుకో, నీ జీవితం మారుతుంది. భయం నీకు పిరికితనాన్ని నేర్పితే ధైర్యం నీకు గెలవడం నేర్పుతుంది. భయాన్ని పక్కన పెట్టి ధైర్యాన్ని ఆయుధంగా చేసుకుని కష్టాలను ఓడించి జీవితాన్ని గెలుచుకో. అనుభవంతో చెప్పిన పాఠాలకు విలువ ఎక్కువ. ఆచరిస్తూ చెప్పిన మాటలకు ఆదరణ ఎక్కువ. ఇష్టంతో చేసే పనులకు విజయాలు ఎక్కువ. ఎదుటివారిలో మంచిని చూసే మనసుకు ప్రశాంతత ఎక్కువ. ఎక్కడ మొదలు పెట్టామన్నది ఎవరికీ అవసరం లేదు. ఎక్కడ ముగించామన్నదే ముఖ్యం.
మనం మంచి చేశాము అనుకుంటాం, కానీ మంచిలో కూడా చెడును వెతికే మహానుభావులు మన పక్కనే ఉంటారు. నీ గురించి ఎవరు ఏమనుకున్నా నవ్వుతూనే ఉండు. నీకు నచ్చిందే చెయ్యి. అందరినీ మెప్పించాలనే అవసరమైతే నీకు లేదు. అలా ఉన్నప్పుడే నీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది.